శిఖర దర్శనం చింతానాశనం ధూళి దర్శనం దుఃఖనాశనం. శ్రీమదాచార్యుల వారు అంటారు, కేవలము శిఖరము యొక్క దర్శనం చాలట, అన్ని చింతలు కూడా తొలగుతాయి. అదేవిధంగా ధూళి దర్శనం దుఃఖనాశనం అన్నారు. అంటే ఆ క్షేత్రము యొక్క ధూళి చాలు, కేవలం ధూళితోనే తాపత్రయాదులతో వచ్చే దుఃఖాలన్నీ కూడా తొలగుతాయి. మరి ఎంతో మహిమాన్వితమైన క్షేత్రము మన నింబాద్రిగుట్ట. ఇక్కడ కొలువై ఉన్న స్వామిని బ్రహ్మాది దేవతలు పూజించారు. మరి ఈ నింబాద్రి స్వామి శిఖరము యొక్క దర్శనమైతే మనకు దుఃఖాలు పరిహారం కావా, చింతలు తొలగవా? అవశ్యముగా మనకు అవన్నీ కూడా లభిస్తాయి.
మరి ఆ స్వామిని మనము నిరంతరము సేవిస్తే సంసార సాగరమునందు ఉండే అన్ని బాధలు కూడా తొలగిస్తాడు ఆ నింబాద్రి స్వామి.